శ్రీమాత్రే నమః. ఈ వీడియో చూస్తున్న వారందరికీ ముందుగా నమస్కారాలు. Sreevidhya rahasyalu upasana marga channel స్వాగతం. అంటే ఈ రోజున మనకు శాకాంబరి దేవిలో అమ్మవారు మనకు అవతారం కనిపిస్తుంది. వాస్తవానికి ఏంటంటే చాలామందికి అభిప్రాయం ఉంటుంది, కాళీ కానీ లక్ష్మి కానీ సరస్వతి కానీ ఇతర దేవతామూర్తులకు మనము ప్రకృతిలో అంటే ప్రకృతిలో అన్ని పుష్పాలన్నీ కూడా మన అమ్మవారికి అలంకరిస్తాం. అలాగే ప్రకృతిలో పుట్టినటువంటి ఏవైతే పండ్లు పలహారాలు ఏవైతే ఉన్నాయో అది కూడా ఎందుకు మనము సమర్పించము అనేసి ఒక ఋషికి అనుమానం వచ్చినట్లుంది. ఆ కారణం చేత కూడా ఒక కారణం చేత కూడా అమ్మవారికి శాకాంబరి రూపంలో అమ్మవారిని ఆరాధన చేస్తాము. ఎందుకంటే మీరు ఈ రోజున మీరు ఏ దేవాలయం కన్నా వెళ్ళండి, ఏ దేవాలయం వామాచారం కానీ దక్షిణాచారం కానీ ఏ దేవాలయం కూడా ఆ దేవాలయంకి వెళ్ళు, ఖచ్చితంగా నైంటీ నైన్ పర్సెంట్ వాళ్ళు ఎవరైనా మంచి అయ్యగారులు ఉంటే అర్చక స్వాములు ఉంటే వాళ్ళు చూసి అమ్మవారికి పూజ చేస్తారు అక్కడ. కారణం ఏంటంటే చాలామంది తెలియని విషయం ఏమిటంటే ఇక్కడ అమ్మవారు ఎందుకు శాకాంబరి రూపంలో ఎందుకు ఆరాధన చేయాలి చాలామంది అడుగుతారు నన్ను కూడా. ఎందుకంటే ఉగ్ర రూపంలో ఉన్నటువంటి అమ్మవారు కాళీ కానీ సరస్వతి కానీ మహాలక్ష్మి దేవి కానీ ఉగ్ర రూపంలో ఉన్నటువంటి అమ్మవార్లు ఎప్పుడు కూడా ఈ యొక్క అవతారంలో చాలా సాత్వికంగా కనిపిస్తారు. ఎందుకంటే ఎప్పుడు వామాచారం చూసుకున్నట్లయితే మనము మధువు, మాంసము, బలి, వామాచార పద్ధతులు ఉంటాయన్నమాట. ఆ యొక్క క్రియ చేస్తూ ఉంటారు. కానీ మన యొక్క గురువులు కానీ మన యొక్క సంస్కృతిలో ఉన్నటువంటి ఏదైతే ఆచారం ఉన్నదో ఆ ఆచారం అనేది అతి గొప్పదన్నమాట. ఎందుకంటే అమ్మవారి ఉగ్రరూపంలో ఉన్న అమ్మవారిని సాత్వికంలో మనం కొలవడం అనేది కొలవడం అనేది పూజ చేయడం అనేది ఆరాధన చేయడం అనేది అతి అది కష్టంతో కూడుకున్న విద్య అది. ఎందుకంటే దక్షిణాచారం నుంచి వామాచారం చేసేవాళ్ళు, వామాచారం నుంచి దక్షిణాచారం చేసేవాళ్ళు చాలా రేర్ అనమాట. ఎందుకంటే అది ఒక శంకరాచార్యుల వారికి సిద్ధించింది అది. ఎందుకంటే వామాచారంలో ఉన్న దేవతలు ఎలా ఆరాధన చేస్తే వాళ్ళు దక్షిణాచారంలో వచ్చారనేసి ఆ యొక్క సూత్రం అనేది ఈ రూపంలో వచ్చేది నా యొక్క అభిప్రాయం. ఎందుకంటే మనము కాళీ దేవత మన ఉగ్ర రూపంలో కొలుస్తాం. అది ఈ రోజున మనం అమ్మవారిని ఏం చేస్తాం, ఒక పండ్లు పుష్పాలతోటి పండ్లతోటి మనం అలంకరణ చేస్తాం. అది ఎందుకు బలి పూజ ఎందుకు చేయమక్కడ? కారణం ఏంటంటే ఒక్కొక్క పూజ ఒక్కొక్క రకంగా రహస్యంగా ఉంటుందన్నమాట. ఎందుకంటే చాలామందికి అభిప్రాయం ఉంటుంది, ఎందుకంటే సింహం గడ్డి తింటుందా అంటే మనం ఏం చెప్పాలి ఈ టైంలో. అందుకోసం అనేసి శ్రీ విద్య ఉపాసనలో శ్రీ విద్య ఉపాసనలో మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఏమిటంటే విద్య వచ్చిన వాళ్ళు ఏదైనా చేయగలుగుతారు.
ఈ ఒడ్డు నుంచి ఆ ఒడ్డుకు ఎంత దూరమో ఆ ఒడ్డు నుంచి ఈ ఒడ్డుకు కూడా అంతే దూరం అన్నమాట. అది శ్రీ విద్య అంటే అది. ఎందుకంటే దక్షిణాచారము వామాచారం అనేది ఒక క్రియ మాత్రమే, పూజ విధానమే కానీ అమ్మవారు అక్కడ ఫైనల్ కాదు. అది మీరు గమనించాలి. ఎందుకంటే నేను నన్ను అన్న వాళ్ళలో ఒకటి ఏంటంటే సింహం గడ్డి తింటుందంటే అది తినక తప్పదు. ఆ విద్య అలాంటిది, ఆ రోజు అలాంటిది, ఆ క్రియ అలాంటిది, ఆ విద్య అలాంటిది. ఆ విద్య వచ్చిన వాళ్ళు వామాచారంలో దేవతలు దక్షిణాచారంలో ఎందుకు చేసుకోలేరు? ఎందుకంటే అపోహ మాత్రమే అది, అపోహ మాత్రమే. ఎందుకంటే నువ్వు ఆరాధన చేసే విధంగా అమ్మవారికి కనబడుతుంది కానీ నీ యొక్క బాహ్య నేత్రాలకు ఆ విధంగా కనబడుతుంది కానీ మనోనేత్రాలతో చూసినప్పుడు అమ్మవారు ఎంతగా ఎంత సాత్వికంగా ఉంటుందో చూడవచ్చు. ఒక పద్దెనిమిది సంవత్సరాల అమ్మాయి అయితే ఎలా అయితే ఉంటుందో ఆ విధంగా మనము అమ్మవారిని చూడవచ్చు. నిత్య యవనంతో ఉన్నటువంటి స్త్రీ ఆమె. పద్దెనిమిది పదిహేను నుంచి పద్దెనిమిది సంవత్సరాల యొక్క బాలిక ఎలా అయితే ఉంటుందో, ఓ బాలుడు ఎలా అయితే ఉంటుందో అదేవిధంగా స్వామివారు కూడా అలాగే ఉంటారనమాట. ఈ విద్యలో ఏంటంటే అమ్మవారు మనం ఎప్పుడు బలి కోరుకుంటుంది అనేసి చాలామందికి ఒపీనియన్ ఉంటుంది ఇక్కడ. కానీ అప్పుడు కూడా అలా కాదు. అందుకని ప్రకృతి ఆమె, వికృతి ఆమె. మనం లక్ష్మి లక్ష్మి యొక్క సహస్రనామాలు ఈ యొక్క నామాన్ని చూస్తాం, ఫస్ట్ అక్కడితో మొదలవుతుంది అన్నమాట. ఎందుకంటే మీకు తెలియని ఏంటంటే ప్రకృతి ఆరాధనలో చేయడంలో కూడా శ్రీ విద్య ఉపాసన అనేది ఉంటుంది, ఉన్నది కూడా. ఇప్పుడు కొంతమంది నాకు కామెంట్స్ చేస్తూ ఉంటారు చాలామంది కూడా నాకు, ఎందుకంటే నీకు వామాచారం తెలియదు కాబట్టి నువ్వు అనడం లేదంటావు. కానీ మేము ఆంజనేయ స్వామి వారి ఆరాధన చేస్తాం కాబట్టి అవి మాకు అవసరం లేదు, అది మాకు చేత కాక కాదు, మీ చేయలేక కాదు, మాకు అవసరం లేదు అక్కడ. ఎందుకంటే విద్య అందు ఏ ఎంత దూరం ప్రవేశం కలదో అంతవరకు వెళ్తాం, కానీ అంతకు ముందు వెళ్ళినా కానీ అక్కడితో మాకు ఆగిపోతుంది. ఆంజనేయ స్వామి వారు వద్దంటారు అక్కడ, మేము అందుకోసమని చెప్పడం లేదు ఆ యొక్క విద్య రహస్యాలను నేను. ఎందుకంటే వామాచారం అనేది చాలా పెద్దది, కానీ సృష్టిలో కూడా అమ్మవారిని ప్రసన్న చేసుకోవడానికి ఈ యొక్క రూపం అనేది ఎంతో ముఖ్య పాత్ర వహిస్తుంది. ఎందుకంటే మనం అనుకుంటాం కదా ఇప్పుడు మాంసాలు అన్నీ ఎప్పుడు అదే చెప్తాను కూడా, విద్య వచ్చిన వాళ్ళు ఎలా అయినా తిప్పగలుగుతారు, అదే రహస్యము. బట్టి చదువులతోటి మనం ఏ విధంగా ఉంటామో ఈ విధంగా కూడా అదే ఉంటుంది అన్నమాట. చాలామంది బట్టి పడతారు విద్య అంతా కూడా, అది ఎప్పుడు అలా ఉండదు, మారుతూ ఉంటుంది. తెలివి గలవాడు అని ఎలా అంటాము మనం కొన్ని కొన్ని సూత్రాల ద్వారా అంటాము, కానీ విద్యను చూసి మనిషి చూసి కాదంటాం కదా. అందుకోసం అనేసి మెయిన్ ఏంటంటే వామాచారం దక్షిణాచారం అనేది ఒక క్రియ మాత్రమే, తెలుసుకోండి.
ఎందుకంటే ఇప్పుడు వామాచారంలో దోషం వచ్చింది అనుకో, దక్షిణాచారం దాన్ని చేయొచ్చు పరిహారం అనేది. అంత ఉపాసన బలం కావాలి అక్కడ. ఉపాసన బలం లేకుండా నువ్వు ఎన్ని క్రియలు చేయాలంటే కావు అక్కడ. ఎందుకంటే ఒక సాధకుడు నాతో ఒక విషయం చెప్పాడు ఒకనాడు. నేను ఉదాహరణకు నేను శ్రీశైల క్షేత్రం వెళ్ళాను. ఆ రోజు శాకంబరి దేవి అలంకారం ఉన్నది నాకు తెలీదు ఆ యొక్క సమయంలో. ఎందుకంటే ఆ విద్య నేను ఆ టైంలో విద్యలో సంపూర్ణమైతే విద్య నాకు రాదు. ఏదో అనుకోకుండా వెళ్ళాల్సి వచ్చింది. అక్కడ చూసా అమ్మవారు అంత ఆ దేవాలయం అంతా కూడా శాకంబరి దేవాలయంలో అమ్మవారికి పూజ చేసి ఉన్నారు. అక్కడ అన్ని కూరగాయలతో అలంకరణ చేస్తారు. ఎందుకంటే ఆ రోజు నేను తెలుసుకున్న విషయం ఏమిటంటే, నాకు అమ్మవారు ఆ రోజు అనిపించింది ఏంటంటే, అమ్మవారు అసలే శక్తివంత స్వరూపిణి. ఆ శక్తివంత స్వరూపిణి కూడా మూడు చక్రాలు ఉంటాయి అక్కడ. ఆ మూడు చక్రాలలో ఉన్న శక్తి తేజస్ అంతా కూడా ఈ యొక్క రూపంలో మనం కొలవచ్చు అనేసి నా యొక్క అభిప్రాయం. ఎందుకంటే వామాచార శక్తి వాస్తవానికి శ్రీశైలంలో శక్తి వామాచార శక్తి అది. ఎందుకంటే ఆగమన శాస్త్రం అక్కడ లేదు. అక్కడ మీరు గమనించాలి. శ్రీ విద్య ఉపాసనలో కొన్ని కొన్ని దేవాలయకు ఆగమన శాస్త్రం ప్రకారం పూజలు జరగవు. అలాంటి దేవాలయాల్లో ఒకటి మన శ్రీశైలంలో ఉన్నటువంటి భ్రమరాంబదేవి అమ్మవారికి చాలా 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 నియమాలు ఉంటాయి. మనం ఏ యొక్క క్షేత్రంలో ఒక్కటి లే ఒక్కటే చూస్తాం శ్రీచక్రం, కానీ మనము ఈ యొక్క శ్రీశైల క్షేత్రంలో ఉన్న భ్రమరాంబాదేవి దగ్గర ఉన్నటువంటి మూడు చక్రాలు కూడా అత్యంత శక్తివంతమైన చక్రాలు. ఎందుకంటే మామూలుగా అష్టదిగ్బంధన చేస్తున్నాం, మనం ఒకటి భేదిస్తాము, రెండోది భేదిస్తాం, మూడోది భేదించాలి ఎంత కష్టమో అమ్మవారి స్వరూపం కూడా అమ్మవారిలో ఉన్నటువంటి వామాచార శక్తి అనేది బయటికి రాకుండా ఎప్పుడు దక్షిణాచారంలో ఉండేటట్టుగా స్వామివారు అలా దాన్ని ప్రతిష్టాపన చేస్తారనమాట. ఎందుకంటే చాలా పవర్ ఉంటుంది అక్కడ. దాన్ని మనం ఆ ఎనర్జీ లెవెల్స్ మనం కంట్రోల్ చేసుకోలేం కాబట్టి స్వామివారు దా ఈ రూపంలో మార్చి చెప్పారు. ఈ రూప ఈ రూపంలో మీరు సాధన చెయ్యండి అనేసి మనకు ఒక సూచన ఇచ్చారు. ఈ యొక్క మార్గాన్ని మనం చూసుకోకుండా మనం మాట్లాడడం వల్ల ఇప్పుడు కాళీ మాంసం తింటుంది, మద్యం సేవిస్తుంది అని అనుకోవడం మీ యొక్క పొరపాటు. ఈ విధంగా పెట్టి ఆరాధన చేయండి. శాస్త్రం అంగీకరించినప్పుడు నువ్వు చేయడానికి ఎందుకు? ఎందుకంటే ఆ రోజున అమ్మవారు ఆ రూపంలో ఉన్నారంటే దానికి ప్రత్యేకమైన కారణాలు ఉన్నాయి కాబట్టి శాస్త్రం అంగీకరిస్తుంది కాబట్టి నువ్వు చేయడం తప్పు లేదు. కానీ అన్ని వేళలు చే చేయకూడదు అని ఎక్కడా లేదు. అందుకోసమని. ఎందుకంటే సింహం గడ్డి తింటుంది, అమ్మవారు ఎప్పుడూ కూడా మాంసాన్ని తింటుంది అనడం మీ యొక్క అవివేకం అది. అది ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం. జై శ్రీరామ్, జై హనుమాన్.